నమస్తే, welcome to నేటి సూర్య న్యూస్. ఈనాటి వార్తా విశేషాలు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేకనే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు మండిపడ్డారు. జగన్ కు అసెంబ్లీలో మాట్లాడే ధైర్యం లేక తాడేపల్లి నివాసంలో కూర్చొని మాట్లాడుతున్నారని పేర్కొన్నారు. మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గొల్లపూడిలో విలేకరులతో మాట్లాడుతూ జగన్ కు అసెంబ్లీలో మాట్లాడే ధైర్యం లేక తాడేపల్లి నివాసంలో కూర్చొని మాట్లాడుతున్నారని అన్నారు. ఈ రాష్ట్రానికి ఆయన వద్దని ప్రజలు పదకొండు సీట్లిచ్చినా బుద్ధి రాలేదని తెలిపారు. శవం ఎక్కడ కనపడితే అక్కడకు వెళ్లి పెడబొబ్బలు పెడుతున్నారని, రాష్ట్రంలో ముప్పై ఆరు మంది హత్యలు జరిగాయని, సాక్షి సామాజిక మాధ్యమాల్లో అసత్య ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి చేసిన పాపాలకు సాక్ష్యాలు లేకుండా చేసేందుకు మదనపల్లిలో దస్త్రాలు దహనం చేశారని అన్నారు.
ఉన్నారు, జీతాలు ఫస్ట్ తారీఖు ఇచ్చేస్తా ఉన్నారు, అన్నా క్యాంటీన్ ప్రారంభమవుతుంది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దయిపోయింది. ఇవాళ సమాధి రాళ్ళలాగా ఆ సర్వే రాళ్ళ మీద నీ బొమ్మలు వేసుకున్నావంటే నీ మానసిక పరిస్థితి, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏ పిచ్చి పనులు చేసావో అవన్నీ బట్టబయలవుతూ ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యం land, sand, wine, mine, sand పట్ సెంటు పట్టాలో నువ్వు దోచుకున్న వేల కోట్లు బట్టబయలు అవబోతూ ఉన్నాయి. వాస్తవాలు బయటికి రాబోతూ ఉన్నాయి. మదనపల్లి ఫైల్స్ పెద్దారెడ్డి గగ్గోలు పెడతా ఉన్నాడు. అట్లాగే విశాఖపట్నం స్టాండింగ్ కమిటీ ఎన్నికల ఫలితాలు నీ మానసిక పరిస్థితికి కంగారు పుట్టింది. ఏలూరులో పీఠాలు కదులుతున్నాయి, శ్రీకాకుళంలో పీఠాలు కదులుతున్నాయి. వైసీపీ పార్టీ మొత్తం ఎక్కడికక్కడ నీ పార్టీ నాయకులందరూ కూడా దుకాణం సర్దేస్తున్నారు, జెండా పీకేస్తున్నారు. దీన్ని తట్టుకోలేక ఏదో విధంగా బురద చల్లాలి, అటు వినుకొండ పోవాలా, ఇటు నంద్యాల పోవాలా, బెజవాడ రావాలా, ఢిల్లీ పోవాలా, సుప్రీంకోర్టు తలుపులు తడతాడంట, హైకోర్టు తలుపులు తడతాడంట, సిబిఐ కోర్టు తలుపులు కూడా తట్టు.
గంజాయి మత్తు పదార్థాల వినియోగం, విచ్చలవిడి బైక్ రేసింగ్లపై ఉక్కుపాదం మోపటంలో గుంటూరు ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ కృషి అభినందనీయమని, ఈవ్ టీజింగ్, ర్యాగింగ్ అణచివేసేందుకు ప్రత్యేక శ్రద్ధ చూపాలని గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ని జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయి కోరడం జరిగింది. హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా గుంటూరు కలెక్టరేట్ వద్ద గల పోస్టాఫీస్ నందు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మరియు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి గల్లా మాధవి కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధాని మోదీ ఆదేశానుసారం రాష్ట్రంలోని ప్రతి ఇంటిపై మువ్వెన్నెల జెండాను ఎగురవేయాలని కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పిలుపునిచ్చారు. శనివారం కలెక్టరేట్ రోడ్లోని పోస్టాఫీస్ కార్యాలయంలో హర్ఘర్ తిరంగా కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ని ఆవిష్కరించారు. ఆఫీస్ ప్రాంతంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో జాతి సమైక్యత భావం ప్రతి ఇంటిలో కనిపించాలనే సంకల్పంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని తెలిపారు. ఈ కార్యక్రమానికి పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవితో పాటు పోస్టాఫీస్ కి సంబంధించిన ఉన్నతాధికారులు కూడా పాల్గొన్నారు.
ఆజాదీ కా అమృత్ మహోత్సవ్లో భాగంగా హర్ ఘర్ తిరంగా త్రీ పాయింట్ ఓ మోడీ గారు భారతదేశం అంతా ప్రతి ఇంట్లో జాతీయ పతాకం ఉండాలి, అదేవిధంగా ప్రతి ఒక్కరి సోషల్ మీడియాలో జాతీయ పతాకం ఉండాలి. ఇవి ఉన్నప్పుడు ప్రజల్లో ఒక దేశభక్తి వస్తుంది. దేశభక్తి వచ్చినప్పుడు సమాజం మంచిగా ముందుకు వెళ్తున్నటువంటి ఉద్దేశంలో పోస్ట్ ఆఫీసుల్లో బయట వంద రూపాయలు విలువ చేసేటువంటి జాతీయ పతాకాన్ని ఇరవై ఐదు రూపాయలకే ఇస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ ఈ జాతీయ పతాకాన్ని కొనుక్కోవాలని, వాళ్ళ ఇంటిపై ఇవి పెట్టాలని కోరుకుంటా ఉన్నాము.
ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అలాగే హర్ఘర్ తిరంగా అనే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టుకోవడం జరిగింది. భారతదేశంలో పుట్టినందుకు మనందరం గర్వించాలి. ఎందుకంటే ఒక భారతీయ పౌరురాలు పౌరులుగా మనం ఉన్నాము అని అంటే ఈరోజు భారతదేశం ప్రపంచ ఖ్యాతి గడించిన సందర్భాలు మనం చూస్తూ ఉన్నాము. వీటి వీటన్నిటిని మనం మనసులో ఉంచుకొని మన భారతదేశ ఖ్యాతిని పెంపొందించే విధ విధానాలు విధి విధానాలు మనం చేపట్టాలి. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు హర్ఘర్ హర్ఘర్ తిరంగా అనే ఒక కార్యక్రమం ప్రతి ఇంటికి మన భారతదేశ జెండాని ఎగరేయాలి అని చెప్పి మోడీ గారు పిలుపునిచ్చారు. ఆ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేయాలి. రేపు రానున్న డెబ్బై ఎనిమిదవ ఇండిపెండెన్స్ డే జరుపుకోబోతున్నాము. మన స్వాతంత్రాన్ని పురస్కరించుకొని అమరవీరుల్ని మనము దృష్టిలో పెట్టుకొని ఈ అద్భుతమైన స్వాతంత్రాన్ని మనకు వారు ఇచ్చిన అందిపుచ్చి మనందరికీ అందజేసిన వారందరినీ మనం స్మరించుకుంటూ ఈ యొక్క జెండాని మన ఇంటిపైన ఎగరేస్తూ మనం సగర్వంగా భారతీయులమని చాటి చెప్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాము.
ఇరవై ఒకటో డివిజన్ కోదండరామిరెడ్డి నగర్ రెండవ లైన్లో సీసీ రోడ్డుకు శంకుస్థాపన చేసిన గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి. గత రాత్రి విజయవాడలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంపై దాడికి పాల్పడిన టీడీపీ నేతలు, కార్యకర్తల్ని కఠినంగా శిక్షించాలని మాజీ మంత్రి అంబటి రాంబాబు డిమాండ్ చేశారు. ఇదే అంశంపై శుక్రవారం మధ్యాహ్నం నగరంలోని డాక్టర్ బిఆర్ సర్కిల్ సెంటర్ వద్ద భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మీడియాతో అంబటి రాంబాబు, మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి మాట్లాడారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు అనంతరం నుంచి నేటి వరకు వరుస దాడులు జరుగుతున్నాయని తెలిపారు. గత రాత్రి సాక్షాత్తు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం పైన దాడి చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా అధ్యక్షులు మందపాటి శేషగిరిరావు, నగర తూర్పు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త షేకనూరి ఫాతిమా, పలువురు దళిత ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాత్రిపూట లైట్లు ఆర్పేసి చాలా పోలీస్ బందోబస్తు ఉంటుంది ఆ స్మృతివనానికి. లైట్లు ఆర్పేసి దుండగుల్లాగా ప్రవేశించి వాటిని తొలగించేటటువంటి కార్యక్రమం చేశారు ఆ గుర్తు తెలియని వ్యక్తులు అంటే వారు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వారు అని మేము ఇవాళ ఆరోపిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి ప్రమేయంతో, లోకేష్ గారి ప్రమేయంతోనే ఈ సంఘటన జరిగింది. అలా జరగలేదు, ప్రభుత్వానికి సంబంధం లేదు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధం లేదు, లోకేష్ గారికి సంబంధం లేదు. అయితే దాన్ని ఖండించాలి. ఖండించి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి పేరుని అక్కడ మళ్ళా ప్రతిష్ఠింప చేయాలి. అలా చేసిన రోజును మాత్రమే ఇవాళ ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి మరక పోతుంది. నేను చూస్తున్న చాలా చోట్ల సెక్రటేరియట్లు ప్రారంభించారు జగన్మోహన్ రెడ్డి గారు, లేదా మరొక మరొక అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. వాటన్నిటినీ పగలగొడుతున్నారు, వాటన్నిటి మీద దాడి చేస్తున్నారు. ఏమిటి అన్యాయం అని అడుగుతా ఉన్నా, ఏమిటి ఆటవిక రాజ్యం అని అడుగుతా ఉన్నా.
గుంటూరు జిల్లా మంగళగిరిలో గంజాయిని అక్రమంగా తరలిస్తున్న తమిళనాడుకు చెందిన ఐదుగురు ముద్దాయిని రిమాండ్కి తరలించడం జరిగింది. వీరి వద్ద నుంచి రెండు వందల ముప్పై కిలోల గంజాయి, రెండు కార్లు, ఆరు సెల్ ఫోన్లు, ముప్పై వేల నగదుని సీజ్ చేశారు. మొత్తం గంజాయి విలువ ముప్పై లక్షల వరకు ఖరీదు ఉంటుందని సమావేశంలో వివరాలను వెల్లడించిన సబ్ అడిషనల్ ఎస్పీ వెంకటేశ్వర్లు.
చూసినట్టయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనేటువంటి దృఢ సంకల్పంతో మనం ప్రభుత్వం వారు తీసుకున్నటువంటి నిర్ణయాలకు అనుగుణంగా ఈ యొక్క డ్రగ్స్ని నిరోధించేటువంటి క్రమంలో నిన్న కాజా టెక్ చెక్ పోస్ట్ దగ్గర చెక్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మరి వీళ్ళ యొక్క తనిఖీలు చేస్తుండగా ఒక స్కార్పియో కారు ఒకటి, అలాగే స్విఫ్ట్ డిజైర్ కారు ఒకటి అనుమానాస్పదంగా రావడంతో వాళ్ళని చెక్ చేసి వాళ్ళని అదుపులో తీసుకుని లోపల తనిఖీ చేయగా సుమారుగా రెండు వందల ముప్పై కేజీల గంజాయి ప్యాకెట్ల రూపంలో ఉంది. అలాగే దాంట్లో ఐదుగురు వ్యక్తులు కూడాను రెండు కార్లలో ఉన్నారు. వాళ్ళని అదుపులోకి తీసుకొని జరిగిన విషయాలని కూడాను తెలుసుకుంటే వీళ్ళు మనకి కాకినాడ జిల్లా పాయకరావుపేట అంటే మనకి తుని నియర్ బై తుని దగ్గరలో నుంచి వాళ్ళు పర్చేజ్ చేసి తీసుకొని తమిళనాడు రాష్ట్రానికి వెళ్తున్నట్టుగా మనకి సమాచారం వచ్చింది. దాని మీద వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకొని ఆ వెహికల్స్ అన్నింటినీ కూడా సీజ్ చేసి ఆ మాల్ ఏదైతే రెండు వందల ముప్పై కేజీల గాంజాయి ఉందో దాన్ని కూడా సీజ్ చేసి వారి దగ్గర మరి ముప్పై నాలుగు వేల రూపాయల ఐదు వందల ముప్పై రూపాయలు ముప్పై నాలుగు వేల ఐదు వందల ముప్పై రూపాయల క్యాష్ కూడా ఉంది. దాంతోపాటు ఈ ఆరు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది.
ప్రముఖ రంగస్థల నటుడు కళారత్న ఆచంట వెంకటరత్నం నాయుడు విగ్రహ ఆవిష్కరణ ఈ నెల పన్నెండో తేదీన తుమ్మలపల్లి కళాక్షేత్రం వద్ద నిర్వహిస్తున్నట్లు అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తెలిపారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు విగ్రహాన్ని ఆవిష్కరిస్తారని ముఖ్య అతిథులుగా మంత్రులు దుర్గేషు, రవీంద్ర, అనిత సత్యకుమార్, పార్థసారథి, ఎంపీ కేశినేని శివనాథ్ హాజరవుతారని తెలిపారు. శుక్రవారం గాంధీనగర్లోని ఓ హోటల్లో ఆహ్వాన పత్రిక ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మండలి బుద్ధప్రసాద్ మాట్లాడుతూ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు విగ్రహాన్ని ఆవిష్కరిస్తారని, ముఖ్య అతిథులుగా మంత్రులు దుర్గేషు, రవీంద్ర, అనిత సత్యకుమార్, పార్థసారథి, ఎంపీ కేశినేని శివనాథ్ హాజరవుతారని తెలిపారు. ప్రముఖ రంగస్థల కళాకారుడు వేముల హజరత్తయ్య గుప్తా మాట్లాడుతూ కార్యక్రమానికి ప్రత్యేక అతిథులుగా దాదాపు ఇరవై మంది వస్తున్నారని, నలభై మందికి పైగా రంగస్థల ప్రముఖులు పాల్గొంటారని తెలిపారు. అదే వేదికపై శ్రీకృష్ణ తులాభారం, చింతామణి, సత్య హరిశ్చంద్ర నాటకాలు ప్రదర్శించనున్నట్లు చెప్పారు. ఆవిష్కరణ కమిటీ అధ్యక్షులు అంబటి మధుమోహన్ కృష్ణ, గోళ్ల నారాయణరావు, బాలాజీనాయుడు, కంది గంగాధర్రావు, హరగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో వారి యొక్క ఆచంట గారి యొక్క గత స్మృతులను నెమరు వేసుకుంటూ వారితో వారికి గల అనుబంధాన్ని తెలియపరిచిన మండలి బుద్ధప్రసాద్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, ఈ ఆవిష్కరణ కమిటీ, ఆచంట కాంస్య విగ్రహ ఆవిష్కరణ కమిటీ ఏర్పడటానికి ముఖ్య కారణం రావి వెంకట్, అంజనీ ఈవెంట్స్ అధినేత. వారే ఈ విగ్రహానికి స్ఫూర్తి ప్రదాత కూడా. వారిని వారి తాతగా భావిస్తున్న ఆచంట గారి గురించి రెండు మాటలు చెప్పాల్సిందిగా కోరు.
పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లను ఆగస్టు పదిహేను నాటికి సిద్ధం చేయాలని అధికారులకి కలెక్టర్ సృజన సూచించారు. పాత బస్తీలోని Gandhiji municipal high school Alankar theatre వద్ద ఉన్న అన్నా క్యాంటీన్లను మున్సిపల్ కమిషనర్ ధ్యానచంద్రతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం రాత్రి భోజనం పదిహేను రూపాయలకి అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ భవానీ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
లోపల ఎలా ఉంది, హీటర్ ఎలా ఉంది, లోపల ఎలా ఉంది, హీటర్ ఎలా ఉంది, క్వాలిటీ ఆఫ్ వాటర్ మంచిది అమ్మా. కొత్త పెట్టించాను end to end all. Cooking చేసుకుంటారు, ఇది యుటెన్సిల్స్ కోసం ఉంటుంది. ఒక హీటర్ యూనిట్ ఇచ్చాను, హీటర్ వాళ్ళే పెట్టుకుంటారు వాళ్ళు. Physical infra, water, but they they said yesterday they visited all all arrangement, they don't do it anyway. However also I not do it. So ఇక్కడ ఈ
విజయవాడ కొత్త ప్రభుత్వ ఆసుపత్రిలో సూపర్ స్పెషాలిటీ బ్లాక్లో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఆసుపత్రిలోని రెండో బ్లాక్లో ఏర్పడిన సాంకేతిక సమస్య కారణంగా గురువారం రాత్రి నుంచి శుక్రవారం ఉదయం వరకు కరెంటు నిలిచిపోయింది. ఈ విషయాన్ని కలెక్టర్ సృజనకు ఆసుపత్రి సూపరింటెండెంట్ వెంకటేష్ తెలిపగా ఆమె గురువారం రాత్రి ఆసుపత్రిని సందర్శించారు.
ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని, విద్యుత్ సరఫరా పునరుద్ధరించాలని సూపరింటెండెంట్కి ఆమె ఆదేశించారు. అనంతరం యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు నిర్వహించి కరెంటు పునరుద్ధరించాలని అన్నారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ వెంకటేష్ మాట్లాడుతూ రెండో బ్లాక్లో ఒక పరికరం కాలిపోయి ఏర్పడిన చిన్న సాంకేతిక సమస్య కారణంగా విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడిందని అన్నారు. దీని వలన రోగులకి ఎటువంటి ఇబ్బంది కలగలేదని తెలిపారు.
ఎగువ నుంచి కృష్ణానదిలోకి చేరిన భారీ వరద నీటిని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పరిశీలించారు. పాత పోలీస్ స్టేషన్ రోడ్డు చివరన ఉన్న పుష్కర ఘాట్ను ఆయన కార్పొరేషన్, ఇరిగేషన్ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. వరద తీవ్రత కారణంగా రక్షణ గోడ వెంట ఊటతో పరిసరాల్లోని ఇళ్లలోకి నీరు చేరి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. అదేవిధంగా పరిసరాల్లో మురుగునీరు చెత్తా చెదారంతో నిండటంతో దుర్గంధం వెదజల్లుతుందని తెలియజేశారు. ఊట నీటిని మోటార్ల సాయంతో తిరిగి కృష్ణానదిలోకి మళ్లించి ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని అధికారుల్ని రామ్మోహన్ కోరారు. ఎక్సెల్ ప్లాంట్ వద్ద అపార్ట్మెంట్ వాసులు ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరిస్తానని ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు పేర్కొన్నారు. గత ప్రభుత్వ పాలనలో అన్నిటా నిర్లక్ష్యం చూపారని, పార్కులు అసాంఘిక శక్తులకి కేంద్రంగా మారాయని తెలిపారు. ఇప్పుడు ప్రజాప్రభుత్వం వచ్చిందని మేలైన పాలన అందిస్తామని స్పష్టం చేశారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ఎక్సెల్ ప్లాంట్ పరిసర ప్రాంతాల్లో అపార్ట్మెంట్లను పరిశీలించారు. స్థానికులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. గత ప్రభుత్వ పాలనలో అన్నిటా నిర్లక్ష్యం చూపారని, పార్కులు అసాంఘిక శక్తులకి కేంద్రంగా మారాయని తెలిపారు. ఇప్పుడు ప్రజాప్రభుత్వం వచ్చిందని మేలైన పాలన అందిస్తామని స్పష్టం చేశారు. దోమల బాధతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు చెప్పగా దోమల నివారణ చర్యలు చేపట్టాలని అధికారుల్ని ఆదేశించారు. కొత్త వాటర్ మ్యాటర్ని బిగించి నీటి సమస్య లేకుండా చూడాలని కోరారు. సిటీ బస్సు సౌకర్యం కల్పించాలని కోరగా వీలైనంత త్వరగా బస్సులు వచ్చేలా చూస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో నాయకులు నవనీతం సాంబశివరావు, బంగారు నాయుడు, ఎస్కే పర్వీన్, జాన్వి, వేల్పుల రాజేషు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళి గత ఐదు సంవత్సరాల నుంచి మరుగుపడిపోయిన సమస్యలు, నిర్లక్ష్యం చేయబడినటువంటి సమస్యల పరిష్కారం మీద పూర్తిగా మరి ఎమ్మెల్యేలుగా మేమందరం కూడా ప్రజల్లో ఉంటా ఉన్నాం. ప్రజలు ఆశ్చర్యపోతూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాలు ఏ ఎమ్మెల్యే కూడా మొహం కూడా మేము చూడలేదండి. ఇవాళ ఎమ్మెల్యేలు అంటే ప్రజల్లో ఉంటున్నారు, తెలుగుదేశం ఎమ్మెల్యేలు అని చెప్పి సంతోషపడుతూ ఉన్నారు. ప్రజల్లోకి వెళ్ళటం వల్ల సమస్యలు పరిష్కారం అవుతూ ఉన్నాయి. ఎందుకంటే మాతో పాటు అధికారులు, డివిజన్ అధికారులు, కింద స్థాయి అధికారులు, ఏఈలు, డిఈలు, శానిటరీ ఇన్స్పెక్టర్లు వీళ్ళందరూ రావటం వల్ల ఆ సమస్యలను అప్పటికప్పుడే ప్రజల నుంచి విజ్ఞప్తి తీసుకొని వెంటనే ఆ సమస్యల మీద అధికారులు స్పందించడం వల్ల సమస్యలు పరిష్కారం అవుతూ ఉన్నాయి. దాని మీదే ఆ పరిష్కారం లక్ష్యమే ఇవాళ పాదయాత్రను చేస్తూ ఉన్నాం.
చిన్న తరహా పరిశ్రమలు, మధ్యతరగతి ప్రజలకి తక్కువ వడ్డీకి రుణాలు అందించడంలో సహకార బ్యాంకులు చేరువగా ఉంటాయని పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి అభిప్రాయపడ్డారు. కనక మహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంకు పశ్చిమంలో స్థాపించడం సంతోషకరమని తెలిపారు.
విద్యాధరపురం నూతనంగా ఏర్పాటు చేసిన కనక మహాలక్ష్మి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకును పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి శుక్రవారం జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సుజనా మాట్లాడుతూ కనక మహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంకు పశ్చిమంలో స్థాపించడం సంతోషంగా ఉందని తెలిపారు. చిన్న తరహా పరిశ్రమలు, మధ్యతరగతి ప్రజలకు తక్కువ వడ్డీకి రుణాలు అందించడంలో సహకార బ్యాంకులు చేరువగా ఉంటాయని అన్నారు. డ్వాక్రా సంఘాల మహిళలు, స్థానిక ప్రజలు సేవలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. బ్యాంక్ చైర్మన్ కొమ్మారెడ్డి రాంబాబు మాట్లాడుతూ తమ ముప్పై రెండవ బ్రాంచ్ను విద్యాధరపురంలో ప్రారంభించడం శుభపరిణామమని, విశాఖలోని అక్కయ్యపాలెం ప్రధాన కార్యాలయంగా బ్యాంకింగ్ సేవలందిస్తున్న కనక మహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంకు అంచెలంచెలుగా ఎదుగుతూ అనేక వేల మంది ఖాతాదారుల నమ్మకాన్ని పొందిందని తెలిపారు. డిపాజిట్లపై అధిక వడ్డీని అందించడంతో పాటు తక్కువ వడ్డీకే బంగారు రుణాలు అందిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి Kommareddy Pattabhiram, vice chairman Goli Ramakrishna, C E O K Shyam Kishore, branch manager Satyavathi, Vijayawada chamber of commerce Gaddam Bala Venkataratnam, నాయకులు ఎంఎస్ బేగు, రేగల్ల లక్ష్మణరావు, బ్యాంకు సిబ్బంది పాల్గొన్నారు.
వైసీపీ ఎమ్మెల్యే దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారం ఓ పెద్ద బర్నింగ్ టాపిక్ గా మారింది. ఓవైపు భార్య, కుమార్తెలు, మరొక వైపు మరొక మహిళ మాధురి మీడియా ముందుకొచ్చి తీవ్ర దుమారం రేపే వ్యాఖ్యలు చేస్తున్నారు.
కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి దాన్ని, పంపించండి, ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్. ఎవడు ఎవడు వాడి చేస్తాను.
గత ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో అవినీతి జరిగితే పశ్చిమ నియోజకవర్గంలో అప్పటి మంత్రి నేతృత్వంలో విజయవాడ నగరంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని నాగుల్ మీరా ఆరోపించారు. కెనాల్ రోడ్డు పార్కింగ్ కేటాయింపులో భారీ ఎత్తున అవినీతి జరిగిందని మంత్రి తన అనుయాయులకు కేటాయింపులు చేసి నగరపాలక సంస్థకు భారీ ఎత్తున గండి కొట్టారని స్పష్టం చేశారు. కూటమి పాలనలో అవినీతికి ఆస్కారం లేని నీతివంతమైన పాలన జరుగుతుందని వివరించారు.
శుక్రవారం గత ప్రభుత్వంలో నగరంలో జరిగిన అవినీతి విషయమై భవానీపురంలోని ఎమ్మెల్యే కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నాగుల్ మీరా మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి ప్రజలందరికీ తెలుసునని, అందుకే ఆయనకు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు ప్రజలు పరిమితం చేశారని అన్నారు. నగరంలో అప్పటి మంత్రి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని, కేవలం ఒక కెనాల్ రోడ్డు పార్కింగ్ విషయంలోనే పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని తెలిపారు. నగరపాలక సంస్థకు ఇరవై నాలుగు లక్షలకు పైగా ఆదాయానికి గండి కొట్టారని వివరించారు.
పార్లమెంటు సభ్యులే కాదు, తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ బీజేపీ నాయకులు కూడా పారదర్శకంగా ఉండాలి. ఏదైనా ప్రభుత్వ ఆదాయాన్ని కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ ఈ రోజున ఇష్టం వచ్చినట్టు ప్రైవేట్ పార్కింగులు కూడా వైసీపీ ప్రభుత్వంలో నడిపించారు వాళ్ళ అనుమానాలను పెట్టి. ఇసుక విషయంలో కానివ్వండి, ఏ విషయంలో అయినా చెప్పుకుంటూ పోతే శాంతాడంటుంది లవనీత అక్రమాల పుట్ట, చీమల పుట్టలాగా ఉంది. కాబట్టి దీన్ని సరిచేసేటువంటి మార్గానికి సరైన నాయకుడు వచ్చాడు సుజనా చౌదరి గారు. ఇవాళ సుజనా చౌదరి గారు ఆకాంక్ష ఎట్లా ఉందంటే, ఏదైతే ఆయన ఎలక్షన్ల ముందు పాత టౌన్ను కొత్త టౌన్ చేయాలి, వెస్ట్ని బెస్ట్ చేయాలి, పశ్చిమ నియోజకవర్గ చరిత్రలో గతంలో కానీ భవిష్యత్తులో కానీ ఈ ఐదేళ్ల అభివృద్ధి ఆదర్శంగా ఉండాలనేటువంటి ఆకాంక్షతో ఇవాళ సుజనా చౌదరి గారు ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి పాలనకు శ్రీకారం చుట్టి ఈరోజు ఇరవై రెండు డివిజన్లో కూడా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, అవి కేంద్ర పరిధులు ఏమున్నాయి, రాష్ట్ర పరిధులు ఏమున్నాయి, టూరిజంగా ఏ రకంగా పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, గాంధీ హిల్ కానీ అమ్మవారి గుడి కానీ ఏదైతే పశ్చిమ నియోజకవర్గంలో పాత బస్తీని కొత్త బస్తీ చేయాలని ఒక తపనతోటి, ఒక ఆకాంక్షతోటి ఒక ప్రణాళికలు సిద్ధం చేపిస్తూ ఉన్నారు, సర్వే చేస్తూ ఉన్నారు ఇరవై రెండు డివిజన్లో.
అప్పటి M L A Vellampalli Srinu mayor standing కమిటీలో పెట్టి ఆప్షన్కి వెళ్లకుండా కేవలం ఆరు లక్షల రూపాయలకి కెనాల్ రోడ్డు పార్కింగ్ను మంత్రి తన అనుయాయులతో అప్పచెప్పారని తెలిపారు. పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి నేతృత్వంలో అవినీతి రహిత పారదర్శక పాలన అందజేస్తామని, అటువంటి పాలనే నేడు జరుగుతుందని తెలియజేశారు. ఇది ఒకటే కాదని నగరంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని, వాటిని వెలికి తీస్తామని, నిరోధిస్తామని స్పష్టం చేశారు. సుజనా చౌదరి నేతృత్వంలో పశ్చిమ నగరాన్ని రాష్ట్రంలోనే ఉత్తమమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికాబద్ధంగా పనిచేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ మాట్లాడుతూ దేశంలో నరేంద్ర మోదీ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అవినీతి రహిత పాలన అందిస్తూ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారని తెలియజేశారు. గత ప్రభుత్వంలో పశ్చిమ నియోజకవర్గంలో అప్పటి మంత్రి ప్రతి పనిని ఒక రేటని అడ్డగోలుగా దోచారని ఆరోపించారు. ఇందులో భాగంగా శనివారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఎమ్మెల్యే కార్యాలయంలో యువతకు ఉద్యోగాలు కల్పించాలన్న లక్ష్యంతో జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విద్యార్థిని విద్యార్థులు, గ్రాడ్యుయేట్స్ ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఈ జాబ్ మేళా కార్యక్రమంలో జాతీయ, అంతర్జాతీయ ముప్పై రెండు కంపెనీలకు పైగా పాల్గొని రెండు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని, ఈ అవకాశాన్ని అర్హులైన వారందరూ వినియోగించుకోవాలని సూచించారు.
అనువాదాలతో సాహిత్యం విశ్వవ్యాప్తం కావాలని ప్రపంచ తెలుగు రచయితల సంఘం గౌరవ అధ్యక్షులు అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తెలిపారు. తెలుగు రచనలు హిందీలోకి అనువదిస్తే తెలుగు భాషకు ప్రాచుర్యం పెరుగుతుందని పలువురు వక్తలు పేర్కొన్నారు. తెలుగు నేల మీద అనువాదకుల కొరత ఉందని తెలిపారు. తెలుగు పద్యాల్లో జాషువా ఘనపాటి అయితే సమకాలీన కవుల్లో విజయభాస్కర్ తిరుగులేని కవి అని పేర్కొన్నారు. తెలుగులో మరిన్ని మంచి కవితలు, కవులు రావాలని ఆకాంక్షించారు.
విజయవాడ పుస్తక మహోత్సవ గ్రంథాలయంలో కేంద్ర సంగీత నాటక అకాడమీ పురస్కార గ్రహీత డాక్టర్ దీర్ఘాశి విజయభాస్కర్ రచించిన మహాశూన్యం కవితా సంకలనం హిందీ అనువాదాన్ని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ నిన్న ఆవిష్కరించారు. తెలుగులో రాసిన ఈ సంకలనాన్ని కవి, రచయిత, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత డాక్టర్ వెన్నా వల్లభరావు హిందీలోకి అనువాదించారు. ఈ సందర్భంగా బుద్ధప్రసాద్ మాట్లాడారు. మహాశూన్యం కవిత సంకలనంలో సృష్టి, స్థితి, లయ గురించి మాత్రమే కాకుండా పర్యావరణం, మానవత్వం గురించి యాభై కవితలు ఉన్నాయని ప్రశంసించారు. తెలుగు పద్యాల్లో జాషువా ఘనపాటి అయితే సమకాలీన కవుల్లో విజయభాస్కర్ తిరుగులేని కవి అని కొనియాడారు. తెలుగులో మరిన్ని మంచి కవితలు, కవులు రాయాలని ఆకాంక్షించారు. సభాధ్యక్షుడు డాక్టర్ గుమ్మా సాంబశివరావు కవితా సంపుటి అనువాదకులు డాక్టర్ వెన్నా వల్లభరావు సాహిత్య సేవలను వివరించారు. పేరిశెట్టి శ్రీనివాసరావు గ్రంథ సమీక్ష చేశారు. సాహిత్యాభిమాని గోళ్ల నారాయణరావు గ్రంథాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కొచ్చెర్లకోట వెంకట సుబ్బారావు, దుర్గరాజు శ్రీనివాసరావు, జీవి పూర్ణచంద్, మద్దల జయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.